Welcome back to Sowmya Telugu Channel. నేను మీ సౌమ్యని. ముందుగా ఒక చిన్న మాట, నేను బేసికల్గా బెంగళూరు నుంచి వచ్చాను, అందుకే నా తెలుగు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. కానీ నేను తెలుగు స్పష్టంగా మాట్లాడేకి నేను ట్రై చేస్తున్నాను. మీరంతా నన్ను అర్థం చేసుకొని నాకు సపోర్ట్ ఇస్తారు అనేసి ఆశిస్తూ thank you. Friends, ఎవరినైనా అడిగితే మన జీవితంలో, మీ జీవితంలో బిగ్గెస్ట్ డ్రీమ్ ఏంటి అని అడిగితే వాళ్ళు చెప్తారు ఇల్లు కొనడం లేకపోతే ఇల్లు కట్టడం అనేసి చెప్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో రియల్ ఎస్టేట్ మార్కెట్ నిజంగానే Crash అవుతుందా? ఆ సోషల్ మీడియా అలాగే న్యూస్లో చాలా రూమర్స్లు వస్తున్నాయి. మీరు ఆస్తి కొనడానికి సహా దీనివల్ల భయపడుతున్నారా? ఈ రూమర్స్లంతా మేము పక్కలో పెట్టేసి దీని గురించి రియల్ ఫ్యాక్ట్ ఏంటి అనేసి ఈరోజు వీడియోలో మేము డిస్కస్ చేద్దాం. Let's begin the video. అసలు ఈ Crash పుకార్లు ఎందుకు వచ్చాయి? మెయిన్గా రెండు పెద్ద రీజన్స్ ఉన్నాయి. ఫస్ట్ రీజన్ వచ్చేసి పొలిటికల్ కన్ఫ్యూజన్. రాజధాని గురించి అలాగే పాలసీ మార్పుల గురించి వచ్చిన డౌట్స్ వల్ల ముఖ్యంగా అమరావతి ఏరియాలో చాలామందికి భయం పెరిగింది. సెకండ్ రీజన్స్ మార్కెట్ కరెక్షన్స్. 2014 నుంచి 2018 మధ్య కొన్ని చోట్ల రేట్లు చాలా బాగా పెంచేశారు. ఇప్పుడు ఆ రేట్స్ కొంచెము స్టేబుల్ అవుతుంది. ఇలా రేట్స్లో కొద్దిగా సెటిల్ అవ్వడాన్ని చూసి ప్రజలు మార్కెట్ పూర్తిగానే Crash అయిపోయింది అనేసి కంగారు పడుతున్నారు. కానీ Crash అంటే ఏంటి అంటే విలువలు జీరో అయిపోవడం. నిజంగా అది జరుగుతుందా? ఇప్పుడు మేము తెలుసుకుందాం. నిజం ఏంటంటే ఏపీ రియల్ ఎస్టేట్ అనేది ఒక సింగిల్ మార్కెట్ కాదు, చాలా లోకల్ మార్కెట్స్ కలిసి ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి మెయిన్ సిటీస్లో high demand. Visakhapatnam for example, Visakhapatnam, Vijayawada, Tirupati లాంటి చోట డిమాండ్ తగ్గలేదు, స్టేబుల్గా ఉంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మేము వైజాగ్ తీసుకుందాం. ఇది already IT hub, port, industries ఉన్న సిటీ. జాబ్ కోసం ఇక్కడ జనాలు వస్తున్నారు, అందుకే హౌసింగ్ డిమాండ్ కంటిన్యూ అవుతుంది ఇక్కడ. అలాగే ఇంకా విజయవాడ తీసుకుంటే ఇది బిజినెస్ అలాగే కమర్షియల్ సెంటర్గానే ఉంది. ఇంకా తిరుపతి చూస్తే ఇంకా టూరిజం, ఎడ్యుకేషన్తో గ్రో అవుతుంది. ఈ ఫండమెంటల్స్ స్ట్రాంగ్గానే ఉన్నాయి. Tied to growth. Nellore, Kakinada లాంటి చిన్న సిటీస్లో కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు వస్తున్నాయి. ఒక చోట ధరలు తగ్గుతున్నాయి, ఈ గ్రోయింగ్ సిటీస్లో పెరుగుతున్నాయి. ఇప్పుడు అమరావతి గురించి మాట్లాడుకుందాం. అవును, అమరావతి ఏరియాలో ట్రాన్సాక్షన్స్ ఆగిపోయింది, రేట్లు ఆగిపోయింది. ఇక్కడ ధరలు పెరిగింది కేవలం స్పెక్యులేషన్తోనే. ఇది అన్సస్టైనబుల్ గ్రోత్, అందుకే ఇప్పుడు కరెక్షన్ అవుతుంది. కానీ ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే అమరావతిలో ఉన్న ఈ స్లో డౌన్ మొత్తం రాష్ట్రాన్ని దెబ్బతీయలేదు.
ఇక్కడ కన్ఫ్యూజన్ అయిన డెవలపర్స్ స్టార్టింగ్లో ఇప్పుడు వాళ్ళు వైజాగ్ లాంటి స్టేబుల్ మార్కెట్పై ఫోకస్ పెడుతున్నారు. అయితే నిజాలేంటి? AP real estate market crash అవ్వట్లేదు. ఇది హెల్తీ కరెక్షన్ ఇక్కడ జరుగుతుంది అంతే. ఈ సిచ్యుయేషన్ ఎవరికి లాభం? నిజంగా ఇల్లు కొని అందులో ఉండాలనుకునే వాళ్ళకి ఇప్పుడు రేట్లు కొంచెం సెటిల్ అవ్వడం వల్ల మీకు మంచి బేరం దొరుకుతుంది. స్పెక్యులేషన్ లేకుండా నివసించడానికి మంచి లోకల్ ఏరియాస్లో ఇల్లు కొనడానికి ఇది బెస్ట్ టైం అనేసి చెప్పొచ్చు. నా అడ్వైజ్ ఏంటంటే, జరగని క్రాష్ కోసం మీరు వెయిట్ చేయకండి. దానికి బదులుగా మీరు లొకేషన్, బిల్డర్ రెప్యుటేషన్, అలాగే కార్పొరేట్ ఏరియా, ఈ మూడుపై మీరు ఫోకస్ చేయండి. ఫ్రెండ్స్, ఏపీ మార్కెట్ పూర్తిగా పడిపోయింది అనే రూమర్స్ అసలు మీరు నమ్మకండి. జాగ్రత్తగా ఉండండి, కొంచెం రీసెర్చ్ చేయండి. అలాగే ఎప్పుడు లాంగ్ టర్మ్ వ్యూతోనే మీరు ఇన్వెస్ట్ చేయండి. వైజాగ్ అలాగే ఇలాంటి ఇండస్ట్రీ హబ్స్లో ఉన్న గ్రోత్ని మీరు మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు క్లారిటీ అండ్ కాన్ఫిడెంట్ ఇచ్చిందని ఆశిస్తున్నాను. Sowmya Telugu Channel ఎప్పుడు మీకు రియల్ ఇన్ఫర్మేషనే ఇస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఏపీలో ప్రాపర్టీ కొనాలి అని ఆలోచించే వాళ్ళందరికీ నా వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎవరైతే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వలేదో ప్లీజ్ దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you.